చేసేటువంటి పనులన్నీ కూడా అశాస్త్రీయము, దానికి ఒక ప్రమాణం అంటూ ఏదీ లేదు. మనం చేసేటువంటి పూజలు పునస్కారాలు అన్నీ కూడా వీడు చెప్పింది వాడు చెప్పింది ఒక దానికి హేతువు లేదు, శాస్త్రము లేదు, ఏదీ లేదు. కాబట్టి ఒక అగ్నిహోత్రం ఏదైతే ఉందో అదొక్కటే వాస్తవికంగా భగవంతుని పూజించడానికి, భగవంతుని ఆరాధించడానికి శాస్త్ర సమ్మతమైనటువంటి ప్రక్రియ అని చెప్పారు. భగవంతుడు ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్నాడు అంటే భగవంతుడు యజ్ఞం చేస్తున్నాడు. యజ్ఞం అంటే పరోపకారం చేస్తున్నాడు. ప్రతి జీవి కూడా సుఖంగా ఉండడానికి, ప్రతి జీవి సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండడానికే భగవంతుడు ఈ యొక్క ప్రకృతిని, ఈ వ్యవస్థను ఏర్పాటు చేశాడు. కానీ మనం ఏం చేస్తున్నాము? ఆ భగవంతునికి వ్యతిరేకమైనటువంటి పనులు చేస్తూ ఉన్నాం. మరి మనం భగవంతుని యొక్క ఆశీస్సులు, భగవంతుని యొక్క అనుగ్రహం ఎప్పుడు పొందగలుగుతాము అంటే భగవంతునికి ఇష్టమైనటువంటి పనులు చేసినప్పుడు మనము భగవంతుని యొక్క మెప్పును, భగవంతుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందగలుగుతాము. మరి భగవంతునికి ఇష్టమైనటువంటి ప్రక్రియ ఏమిటి అంటే వేదాలు యజ్ఞము అని చెబుతూ ఉన్నాయి. భగవంతుడు యజ్ఞం ఎందుకు చేస్తున్నాడు? సమస్త ప్రాణికోటిని సుఖంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సమస్త ప్రాణులు సుఖంగా హాయిగా జీవించడానికి భగవంతుడు ఈ సృష్టి చేశాడు. భగవంతుని కోసం దేవాలయాలు కట్టి, విగ్రహాలు కట్టి, ఇవన్నీ పెట్టి భగవంతుడు చేయమని చెప్పి వేదాల్లో ఎక్కడా కూడా చెప్పట్లేదు. కాబట్టి భగవంతుడు చేస్తుంది యజ్ఞము. అందుకే గృహస్థుడు అంటే భార్యాభర్త కలిసి ఏం చేయమన్నాడంటే యజ్ఞము చేయండి అని చెప్పారు. మనం ఎవరైనా ఇంట్లోకి వెళ్తాం, వాళ్ళ పిల్లల్ని మనం ముద్దు చేస్తాం, వాళ్ళ పిల్లలకు అవసరమైనటువంటి వస్తువులు ఇస్తాం, ఏదైనా వాళ్ళ పండో ఫలమో బిస్కెటో ఏదో ఇస్తాం. మీరు వాళ్ళ పిల్లలకి ఏదైనా ఇస్తే వాళ్ళ తల్లిదండ్రులకు కూడా నచ్చుతుంది. వాళ్ళ పిల్లల్ని ప్రేమగా తీసుకొని ముద్దాడి దగ్గర తీసుకుంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఏమనిపిస్తుంది అంటే, అయ్యో నా కొడుకును బాగా ముద్దు చేశాడు, వానికి ఏదో తెచ్చి ఇచ్చాడు, వానికి డ్రెస్సులు తెచ్చి ఇచ్చాడు, వానికి పండ్లు ఇచ్చాడు, ఇది ఇచ్చాడు అని చెప్పి ఆ తల్లిదండ్రులకు కూడా మన పట్ల అభిమానం అనేటువంటిది ఏర్పడుతుంది. ఏ విధంగా ఒక తల్లిదండ్రులకు పిల్లలను చూసుకోవడం వల్ల అభిమానం ఏర్పడుతుందో, ప్రేమ ఏర్పడుతుందో, ఈ సమస్త భూమండలం మీద ప్రతి జీవి కూడా భగవంతుని సంతానమే. ఏ గృహస్థుడైతే అగ్నిహోత్రము చేసి సమస్త ప్రాణికోటికి సుఖాన్ని కలిగిస్తాడో అతన్ని భగవంతుడు తన ఒంట్లో, తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడంట. ఎందుకంటే భగవంతుడు చేసేటువంటి సృష్టి కార్యానికి ఇతడు సహాయం చేస్తున్నాడు అగ్నిహోత్రము ద్వారా. అగ్నిహోత్రము ద్వారా పవిత్రమైనటువంటి వాయువులను ఈ యొక్క ప్రపంచంలో వెదజల్లుతున్నాడు గృహస్థుడు. అందుకే గృహస్థునికి విధిగా ఖచ్చితంగా ఈ యొక్క అగ్నిహోత్రం చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి మనం అగ్నిహోత్రం చేయట్లేదు, అగ్నిహోత్రానికి వ్యతిరేకంగా మనం వెళ్ళిపోతున్నాం. ఈరోజు సమాజంలో మీరు చూసుకుంటే ఎక్కడ చూసుకున్నా కానీ అంతా కూడా అగ్నిహోత్రానికి వ్యతిరేకమైనటువంటి పనులే పూజ పునస్కారంగా మిగిలిపోయాయి. ఆ పనులు చేస్తూ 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 అందరూ కూడా రోగగ్రస్తులై రకరకాల రోగాలకు, బాధలకు, మానసికంగా, శారీరకంగా, భౌతికంగా అనేక రకాలుగా వాళ్ళు బాధలు అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి ఎప్పుడైతే అగ్నిహోత్రం చేస్తాడో ఆ వ్యక్తి స్వార్థం నుంచి పరమార్థం వైపు వెళ్తాడంట. ఒక పితృమార్గం నుంచి దేవమార్గం వైపు వెళ్తాడంట. అగ్నిహోత్రం మీద కూర్చోగానే అతడు దేవత అయిపోతాడు అని అంటున్నారు. ఎందుకంటే ఇక్కడ అతడు తన యొక్క స్వార్థాన్ని బూడిద చేస్తున్నాడు. దంపతులు ప్రతిరోజు కూడా సంపాదించుకుంటారు, తింటారు, వారి స్వార్థం కోసం బతుకుతూ ఉంటారు. గృహములో గృహస్థులు భార్యాభర్త నిరంతరం ఏం ఆలోచిస్తూ ఉంటారు? ఏం సంపాదించుకుందాం, పిల్లలకి ఏమి ఇద్దాం, వాళ్ళకేం పెడదాం, వీళ్ళకేం పెడదాం, ఎట్లా ఆస్తి వృద్ధి చేద్దాం, ఇదే ఆలోచన ఉంటుంది. కానీ అగ్నిహోత్రాన్ని దగ్గరికి వచ్చేసరికి మనిషి దానము, ధర్మము, స్వార్థాన్ని త్యాగం చేసేటువంటి ఆలోచన చేస్తూ ఉంటాడు. నిరంతరం కూడా స్వాహాకారం స్వాహాకారం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇచ్చేవాడు నిరంతరం ఎదుగుతూ ఉంటాడు. ఇచ్చేవాడే పెద్దవాడు, ఇచ్చేవాడే అందరిలో సత్కారాన్ని, సన్మానాన్ని పొందుతాడు. దానం ధర్మం చేసేవారికి మనం సత్కారం చేస్తాం. ఎవరైనా కానీ సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేసేటప్పుడు సన్మానం చేస్తాం. తల్లి తండ్రి అంటున్నారు, తల్లి దేవత తండ్రి దేవత అంటున్నారు. ఎందుకు? తల్లి తండ్రి వంట చేసుకున్నాక ఏం చేస్తారు? మొట్టమొదటిగా రా నాన్న, కూర్చో, తిను, పిల్లలకు పెడతారు. తండ్రి నేను చూస్తూ ఉంటాను, ఒకసారి డిమార్ట్లో ఏదో నెయ్యి తీసుకొద్దామని వెళ్తే అక్కడ తల్లిదండ్రులు అక్కడ పాప్కార్న్ అమ్ముతున్నారు. అక్కడ ఏంటి పాప్కార్న్ ఐస్ క్రీమ్ అమ్ముతున్నారు. ఆ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే ఐస్ క్రీమ్ తీసుకుని ఫస్ట్ కొడుకుకి ఇస్తున్నాడు, బిడ్డకి ఇస్తున్నారు, తర్వాత వాళ్ళు తింటున్నారు. అంటే ఇచ్చే వీళ్ళు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు. ఇవ్వకపోతే వాళ్ళు ఎట్లా పెద్దవాళ్ళు అవుతారు? అందుకే పిల్లలు కూడా వాళ్ళని గౌరవిస్తున్నారు. కాబట్టి ఇవ్వడం ద్వారానే మనిషి ఎదుగుతాడు, ఇవ్వడం ద్వారానే మనిషి పెద్దవాడు అవుతాడు. కానీ అందరూ ఏమనుకుంటారంటే దాచుకోవడము, దాచిపెట్టుకోవడము, బాగా సంపదలు పోగు చేయడము, దీనివల్ల గొప్ప వాళ్ళు అవుతారు. ముఖేష్ అంబానీకి పోయి ఎవరు కాలు మోపుతున్నారండి? లక్షల కోట్ల ఆస్తుంది, అనిల్ అంబానీకి ఆస్తుంది, టాటాలకు బిర్లాలకు కోట్ల లక్షల కోట్ల ఆస్తున్నాయి. వాళ్ళు ఈ దేశాన్ని కొనగలుగుతారు. మన తెలంగాణ బడ్జెట్ పెడితే ఎన్ని లక్షలు ఉన్నాయో అంబానీ దగ్గర అంతకంటే ఎక్కువ కోట్లు ఉన్నాయి. మరి అంబానీకి పోయి ఎవడు కాలు మొక్కట్లేదే. మళ్ళీ ఆ అంబానీ వచ్చి, ముఖేష్ అంబానీ వచ్చి మళ్ళీ గురువులకే కాలు మొక్కుతున్నాడు. కాబట్టి ఈ భూమి మీద త్యాగము చేసేవాడే ఎక్కువ కాలం బతుకుతాడు, త్యాగము చేసేవాడే ఎక్కువగా ఆనందంగా బతుకుతాడు, స్వార్థాన్ని వదులుకున్నటువంటి వ్యక్తే ఎక్కువ సుఖంగా బతుకుతాడు. కాబట్టి మనమంతా కూడా ఈ స్వార్థాన్ని వదులుకొని పరమార్థం వైపు నడిపించేటువంటి ప్రక్రియ ఈ యొక్క అగ్నిహోత్రం అని చెప్పారు. కాబట్టి ఇందులో శాస్త్రీయత ఉంది, హేతుబద్ధత ఉంది, టెక్నాలజీ ఉంది, అన్నీ కలగలిపినటువంటి గొప్ప ప్రక్రియ ఈ యొక్క అగ్నిహోత్రం అని చెప్పొచ్చు. అమెరికా చాలా గొప్ప దేశం, అందరూ అమెరికా పోవాలని అందరూ అనుకుంటున్నారు. ఈరోజు చూస్తే అమెరికాలో ఇంతకుముందు గురువు గారు చెప్తున్నారు, ప్రపంచంలో ఎక్కువ ఒబిసిటీ ఉన్నటువంటి వ్యక్తులు అంటే స్థూలకాయం ఉన్నటువంటి వ్యక్తులు అమెరికన్సే. ప్రపంచంలో ఎక్కువ మందులు తిన్నటువంటి వ్యక్తులు, మందులు తినేటువంటి వ్యక్తులు అమెరికన్సే. ప్రపంచంలో ఎక్కువ పందులు తినే వ్యక్తులు కూడా అమెరికన్సే. ఫస్ట్ తినే పందులు ఎక్కువ తినేది అమెరికన్స్, తర్వాత చైనీస్. కాబట్టి వాళ్ళు మాంసము, మద్యము ఇవన్నీ కూడా విపరీతంగా సేవించి అగ్నిహోత్రం అనే సంప్రదాయమే లేదు అక్కడ. అక్కడ ఉన్న సాంప్రదాయం ఒకటే ఒకటి, భోగము భోగము భోగము. త్యాగం అనే సాంప్రదాయం ఎక్కడా కూడా లేదు. మీరు చూడండి, యూట్యూబ్లో మీరు చూస్తే dark secrets of the America, Japan, Dubai, వీళ్ళందరూ ఎక్కడ చూసినా కూడా మీకు అంతా ఒకటే కనపడుతుంది, వ్యభిచారము, మద్యము, మాంసము. మీరు దుబాయ్ తీసుకోండి, సింగపూర్ తీసుకోండి, కొరియా తీసుకోండి, జపాన్ తీసుకోండి, చైనా తీసుకోండి, అమెరికా తీసుకోండి, యూరోప్ కంట్రీస్ తీసుకోండి, అంతటా మీకు ఒకటే కనిపిస్తుంది, వ్యభిచారము, మద్యము, మాంసము, అక్రమ సంబంధాలు, అక్రమ సంపాదన. లక్షల కోట్లు వాళ్ళు సంపాదించారంటే ప్రపంచాన్ని మొత్తం శాసించి పీడించి సంపాదించారు. ఈ ఒక్క చిన్న ఫోన్ తోటి వాళ్ళు ప్రపంచాన్ని శాసిస్తున్నారు. ఈరోజు మనం ఏం మాట్లాడుకుంటున్నాం, భార్యాభర్త ఏం మాట్లాడుకుంది, వాడేం మాట్లాడుకున్నాడు, వీడేం మాట్లాడుకున్నాడు, వీడు ఫోన్లో ఏం సెర్చ్ చేశాడు, ఏం చూశాడు, ప్రతిదీ మన దగ్గర రికార్డు ఉంటుందట. ఎందుకంటే ప్రతిదీ కూడా మనకి వ్యాపారమే. నువ్వు తినేది, నువ్వు తాగేది, నువ్వు చూసేది, నువ్వు మాట్లాడేది, నువ్వు చెప్పేది, నువ్వు ఆలోచించేది అన్నీ కూడా వాడు ప్రతి దాన్ని కూడా వ్యాపారంగా మార్చేశారు. అంటే నీ ఆలోచన బట్టే ఈ ఫోన్లో యాడ్స్ వస్తాయి. నువ్వు ఏం ఆలోచిస్తున్నావో దాన్ని బట్టే నీకు ఫోన్ చూపిస్తుందంట యాడ్స్, నీకేం కావాలో అదే చూపిస్తుంది. ఆ టెక్నాలజీని ఈరోజు అమెరికన్స్ డెవలప్ చేశారు. ఎందుకంటే లక్షల కోట్ల రూపాయలు వాళ్ళు సంపాదించారు. అందుకనే ఇప్పుడు బిలియనీర్స్, మిలియనీర్స్, ట్రిలియన్స్ అంటున్నారు. మనకు ట్రిలియన్స్ అంటే ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలియదు, ట్రిలియన్స్ ఎక్కడ పెట్టాలో కూడా తెలియదు. ట్రిలియన్స్లో ట్రాన్స్ఫర్ చేస్తే ఆ లెక్క పెట్టలేనంత సంపద ఈరోజు ప్రపంచంలో, అమెరికాలో, యూరోప్లో అంతటా ఉంది. కానీ దేనికి కూడా వాళ్ళకు ధర్మం అనేటిది పనికిరాదండి. వాళ్ళ ధర్మానికి, దేశానికి, దేనికి కూడా వాళ్ళ సంపద పనికిరాదు. అదంతా కూడా వ్యర్థము. వాళ్ళ సంపదలు ఎవడు అనుభవించలేడు, ఎవడు కూడా వాటిని ధార్మికమైనటువంటి కార్యక్రమాలకు వాళ్ళు ఉపయోగించలేనటువంటి పరిస్థితి వారికి ఉంది. కాబట్టి రాశి కన్నా వాసి గొప్పదని చెప్పారు. ఉన్న దాంట్లో ధార్మిక కార్యక్రమాలు చేస్తూ ధార్మికమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ప్రతి మనిషి కూడా విద్వాంసుడు కాలేడు. అంటే శాస్త్రం గురించి మాట్లాడడము, శాస్త్రం గురించి చెప్పడము, శాస్త్రం యొక్క లోతుపాతులు తెలుసుకోవడం, ఇది ఎవరికి అందరికీ సాధ్యం కాదు, కొంతమందే ఉంటారు. కానీ ధార్మికుడు, ధర్మాత్ముడు ప్రతి ఒక్కడు కాగలుగుతాడు. ఎట్లా అంటే అగ్నిహోత్రం చేయడము, దానము చేయడము, దీనికి పెద్ద చదువు సంస్కారాలు ఏమవసరం, ఎవరైనా కానీ చేయగలుగుతారు, ఎవరైనా కానీ వారి జీవితంలో మార్పు తీసుకురాగలుగుతారు. చాలామంది చెప్తుంటారు, ఆడవాళ్ళు మా ఆయన బాగా తాగుతాడండి, ఇది చేస్తాడు అది చేస్తాడు అంటే, మీ ఇంట్లో మరి ప్రతిసారి సత్యనారాయణ వ్రతం చేస్తారు, ఇది చేస్తారు, అది చేస్తారు, ఇన్ని చేసినా కానీ ఆయన బుద్ధి ఎందుకు మారట్లేదమ్మా అంటే దానికి జవాబు ఉండదు. ఎప్పుడైతే అగ్నిహోత్రం చేస్తామో అది మనస్సు మీద ప్రభావితం చూపిస్తుంది. మిగతా పూజలు ఏవి కూడా మనస్సు మీద ప్రభావం చూపించలేవు. మీరు క్రైస్తవులు ఇప్పుడు వాటికన్ సిటీ ఉంది. వాటికన్ సిటీ యొక్క ఆదాయము 2 ట్రిలియన్ లక్షల కోట్ల రూపాయలు. వాళ్ళు అంత ఆదాయం ఎందుకు వచ్చింది అంటే వాళ్ళు చెప్తారంట, ఎవడు ఎక్కువ దానం ఇస్తే వాని ఎక్కువ పాపాలు మాఫీ చేస్తాం మేము అని అట్లా వాళ్ళు ప్రచారం చేసుకున్నారు. దానివల్ల వాళ్ళకు ఎక్కువ ఫండ్ వస్తుందంట. కానీ వైదిక ధర్మములో నువ్వు చేసినటువంటి పాపాలకు నువ్వు తప్పకుండా శిక్ష అనుభవించవలసిందే. వైదిక ధర్మంలో చేసిన పాపానికి శిక్షను సడలింపు అనేటువంటిది మన వేద ధర్మంలో, వైదిక ధర్మంలో ఎక్కడా కూడా లేదండి. మరి అగ్నిహోత్రము దేనికి అంటే, ఎవడైతే నిరంతరం అగ్నిహోత్రము చేస్తాడో వాని మనస్సు పవిత్రమై పాపపు ఆలోచనలు చేయకుండా, అపవిత్రమైనటువంటి పనులు చేయకుండా వాడిని లాగుతుందండి. ఎప్పుడైతే మనలో సంస్కారం బలీయంగా ఉంటుందో, పుణ్యకర్మల సంస్కారం బలీయంగా ఉన్న వ్యక్తి పాపపు పనులు ఎప్పుడూ చేయరండి. మా స్నేహితులు ఉన్నారు, వాళ్ళందరూ నాకు చుట్టూ కూర్చొని తినేది, తాగేది, మందు తాగేది అని అనవసరమైన పనులు చాలా చేసేది. కానీ ఎప్పుడు కూడా నాకు విచలితం కావాలనేటువంటి అభిప్రాయం ఎప్పుడూ రాలేదు. ఎందుకంటే సంస్కారం బలీయంగా ఉంది. కాబట్టి మన సంతానానికి మనము ఈ సంస్కారం ఇవ్వాలి, ధార్మికమైన సంస్కారం ఇవ్వాలి, తల్లిదండ్రులను ప్రేమించేటువంటి సంస్కారాన్ని, దేశం పట్ల మమకారం, ధర్మం పట్ల మమకారం, దైవం పట్ల భక్తి, శ్రద్ధ, విశ్వాసాలు, ఇలాంటి సంస్కారం మనకి ఇచ్చినప్పుడు మన ఇంట్లో లక్షలుండని కోట్లుండని లేకపోని, కానీ మనమంతా కూడా సుఖంగా, శాంతిగా, ఆయురారోగ్యాలతో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం అనేటువంటిది మనకు ఉంది. కాబట్టి మన ప్రతి వ్యవస్థలో కూడా మన వ్యవస్థను నాశనం చేసేటువంటి ప్రక్రియ జరుగుతుంది ఈరోజు మన సమాజంలో. అటు ఇంగ్లీష్ మీడియంలు కావచ్చు, అటు ఇంగ్లీష్ వైద్యం కావచ్చు, అటు ఇంగ్లీష్ సినిమాలు కావచ్చు, ఎక్కడ చూసినా కానీ మన సంస్కృతికి విరుద్ధమైనటువంటి పనులే జరుగుతున్నాయి. చిన్న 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 బట్టలు వేసుకొని సినిమాలు తీయడము, ఆ సినిమాలు మనం చూస్తూ పెరగడము, ఇంగ్లీష్ నేర్చుకోవడము, ఇంగ్లీష్ మందులు వాడము, ప్రతి ప్రక్రియలో కూడా ఏది కూడా మనదైనటువంటి సంస్కృతి ఎక్కడా కూడా లేకుండా పోతుంది. అది నిరంతరం కూడా అది కొనసాగుతూ ఉంది. కాబట్టి వీటన్నిటికీ విరుగుడు ఒకే ఒకటి వైదిక సంస్కృతి, వేద సంస్కృతి. ఈ సంస్కృతిని మనం మన పిల్లలకు పరిచయం చేయాలి, ధార్మికమైనటువంటి విషయాలు చెప్పాలి. మనం చాలా విషయాలు మాట్లాడతాం, కానీ దేశం గురించి, ధర్మం గురించి, ఈ దేశాన్ని ఎవడు పరిపాలిస్తున్నాడు, సరిగ్గా పరిపాలిస్తున్నారా లేదా, అసలు ధర్మం అంటే ఏమిటి, ఇన్ని రోజుల నుంచి దేవునికి మొక్కుతున్నాం, ఇది గుడేనా, ఇది విగ్రహమేనా, ఇంకా దీనికంటే మించింది ఏమన్నా ఉందా, భగవతత్వం ఏమన్నా ఉందా, ఇలాంటి విషయాలు కూడా ఆదివారమో శనివారమో ఎప్పుడన్నా కనీసం ఆలోచన చేస్తూ ఉండాలి. అలా చేసినప్పుడు మనకు వాస్తవికమైనటువంటి ధర్మం అంటే ఏంటో ఒక అవగాహన అనేటువంటిది కలుగుతుంది. కాబట్టి ఆ అవకాశం అనేటువంటిది మీకు ఈ యొక్క అగ్నిహోత్రము, యజ్ఞకార్యం అనేటువంటిది కల్పిస్తుంది. కాబట్టి మీతో పాటు ఇంకా చాలామందిని తీసుకొచ్చి ఈ యొక్క సత్సంగంలో వాళ్ళను పాల్గొనే విధంగా ప్రేరేపించి మీరు కూడా సత్కార్యాలు చేస్తూ ధార్మికమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఈ యొక్క ధర్మం వల్ల లభించేటువంటి అత్యంత గొప్ప సుఖాన్ని మీరు ఆస్వాదించారు. ఈరోజు ఎవరు కూడా ధార్మిక సుఖాన్ని ఎవరు ఆస్వాదించట్లేదు. ఏదో కల్తీ తిండి తింటున్నారు, కల్తీ చదువులు చదువుతున్నారు, అనవసరమైనవన్నీ కూడా చేసుకుంటే ఇదే ఆనందం అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. మరి ఒకప్పుడు మన పూర్వీకులు, మన తాత ముత్తాత, మరి వీరు అనుభవించిన జీవితం ఏమిటి? అదంతా వ్యర్థమైన జీవితమా? ప్రశాంతంగా ఆనందంగా 100 మంది 10 మందిని కానీ హాయిగా జీవితం గడిపారు. మరి ఇప్పుడు అలాంటి జీవితం ఎక్కడ కనిపించట్లేదు. నిరంతరం కూడా ఉరుకులు పరుగులు, సంపద సంపాదించడము, దాచుకోవడం, దానివైపే మనిషి జీవితం అనేటువంటిది మెటీరియలిస్టిక్గా తయారవుతుంది. కాబట్టి మీరంతా కూడా ధర్మాన్ని తెలుసుకొని, ధర్మ సూక్ష్మాన్ని తెలుసుకొని మీరందరూ కూడా యజ్ఞం వైపు నడిచి ఆ యొక్క భగవంతుని చేరుకుంటారని ఆశిస్తూ ధన్యవాదాలు.